డోన్ మండలం జగదుర్తి గ్రామం వద్ద ముప్పై ఐదు ఎకరాల విస్తీర్ణంతో దాదాపు పది కోట్ల పెట్టుబడితో నిర్మించబోతున్న MSME industrial park శంకుస్థాపన జరిగింది. ప్రాంతీయ అభివృద్ధికి, యువత ఉపాధికి నూతన దిక్సూచిగా మారింది. ఈ విశిష్ట కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన డోన్ ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ పార్కు వల్ల వచ్చే అవకాశాలు, ఉపాధి అవకాశాలపై స్పష్టంగా వివరించారు. పక్కనే ఉన్న ఏపీఐఐసి అధికారుల సమక్షంలో ప్రజల మధ్య అభివృద్ధికి ఒక పునాది పడింది. అయితే అదే వేదికపై వేరే స్వరం కూడా వినిపించింది. జనసేన జిల్లా నాయకుడు మంజునాథ్ మాట్లాడుతూ ఇంత పెద్ద కార్యక్రమం జరుగుతున్నా MSME chairman Tammireddy Shivashankar photo ఎందుకు లేదు? ఆయన వంటి నేతలు జనసేన పార్టీకి ఉన్న ప్రాధాన్యత గుర్తించడం లేదంటే ఇది చాలా బాధాకరం అంటూ మాట్లాడారు. ఎంఎస్ఎంఈ పార్క్ శంకుస్థాపన సందర్భంగా ఒకవైపు అభివృద్ధికి ముందడుగు, మరోవైపు రాజకీయ నాయకుల గుర్తింపు అవసరం అనే వాస్తవం స్పష్టమైంది.
MSME chairman గారి ఫోటో వేయకపోవడము ఒకసారి చూసుకోండి సార్. ఇట్లాంటి మరీ మరీ చెప్పించుకునే స్టేజ్ మీద చెప్పించుకునే మాత్రం తేవద్దండి. MSME chairman గారి ఫోటో వేయకపోవడము ఒకసారి చూసుకోండి సార్. ఇట్లాంటి మరీ మరీ చెప్పించుకునే స్టేజ్ మీద చెప్పించుకునే మాత్రం తేవద్దండి.